మనం బోడుప్పల్ ఏరియాలో ఉన్నాం. లాంగ్లో మీకు ఒక మిషన్ కనిపిస్తుంది కదా, అది వర్క్ చేస్తుంది. ఈ వర్క్ ఏంటంటే డ్రైనేజ్ పైప్ లైన్కి సంబంధించిన వర్క్ కంటిన్యూగా జరుగుతుంది మనకి. ఇక్కడ ఒక విషయం చెప్పాలి మీకు ఏంటంటే, బోడుప్పల్ నుండి మన చెంగిచెర్లకు వెళ్ళే దారి 100 ఫీట్ రోడ్డు వర్క్ కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. అక్కడ కూడా డ్రైనేజ్ పైప్ లైన్ అంతా వేసినారు కొంచెం ముందు వరకు బోడుప్పల్లో. ఆల్రెడీ నేను ఒక వీడియో చేసిన, మీరు అందరు చూసినారు. ఇదిగోండి, ఇలాంటి భారీ భారీ పైపులు అనేటివి పెడుతున్నారు అనమాట. ఇక్కడ వర్క్ అనేది కంటిన్యూగా జరుగుతుంది. డేట్ చూసుకోవచ్చు, 22 నవంబర్ 2025వ సంవత్సరం. ఇలా మనము ఇక్కడ ఇలా స్ట్రైట్ వెళ్ళిపోతే గవర్నమెంట్ స్కూల్ వస్తుంది, జెడ్పిహెచ్ఎస్ స్కూల్ బోడుప్పల్. ఇలా ఇట్లా కర్వ్ తీసుకొని ఇలా మనం వెళ్ళిపోతే మనకి చెంగిచెర్ల, ఆ తర్వాత చెర్లపల్లి వస్తుంది అనమాట. ఏదైతే ఈ బోడుప్పల్ నుండి చెర్లపల్లికి మధ్యలో ఉన్న ఈ రోడ్డు అంటే చెంగిచెర్ల వరకు అనుకోవచ్చు, బోడుప్పల్ ఎండ్ వరకు అనుకోవచ్చు మనము. బోడుప్పల్ టు చెంగిచెర్ల వరకు ఈ 100 ఫీట్ రోడ్ అనే వరకు జరుగుతుంది. గతంలో మనం చూసినప్పుడు ఇక్కడ అంతా వర్క్ జరుగుతుండే, ఇక్కడ పైప్ లైన్ లేచి ఉండే, అదంతా పైప్ లైన్ లేచి ఇదంతా మూసేసినారనమాట. ఈ సైడ్ ఉండే పైప్ లైన్లు అన్నీ ఇలా సీదా వెళ్ళిపోతే మనం చెంగిచెర్లకి వెళ్ళొచ్చు.